పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో బాబూ జగ్జీవన్ రాం నూట పదిహేడవ జయంతి వేడుకలు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ పరిధిలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన మాట్లాడారు.
బాబు జగ్జీవన్ రామ్ జోహార్! బాబు జగ్జీవన్ రాం జోహార్! బాబు జగ్జీవన్ రాం వర్ధిల్లాలి! దళితుల ఐక్యత వర్ధిల్లాలి! దళితుల ఐక్యత జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్!
వర్ధిల్లాలి! డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ప్రతి సంవత్సరం కూడా ధర్మారావు ఫౌండేషన్ ద్వారా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ, ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో, మరి వాళ్ళందరికీ కూడా దుస్తులు, బియ్యం, ఇట్లా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఈ సంవత్సరం మరి ఏదైతే ఎన్నికల నేపథ్యంలో, ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో, మరి ఈరోజు మీకు మరి ఏదైతే ఈ యొక్క బాబు జగ్జీవన్ రామ్ జయంతి మరి ఈ రకంగా రక్తదాన శిబిరం ద్వారా నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు ఒక స్వతంత్ర సమర యోధుడిగా, ఒక బహుముఖ ప్రజ్ఞాశాలిగా, ఒక సంఘ సంస్కర్తగా, భారతదేశం యొక్క గర్వించదగినటువంటి బిడ్డ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఎందుకంటే ఈరోజు రాజకీయాల్లో చూస్తూ ఉన్నాం, ఒక్కసారి పదవి చేపడితే రెండవసారి పదవి రావడం కష్టంగా ఉన్నటువంటి ఈ రోజుల్లో, భారతదేశ చరిత్రలో నలభై సంవత్సరాల పాటు పార్లమెంటులో ఉంటూ, నలభై సంవత్సరాల పాటు మ- మంత్రులు, అనేకమైన శాఖలు నిర్వహించినటువంటి ధురంధరుడు, ఘనుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు.